హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవైతే పురాతన తవ్వకాల్లో ఫొటోస్ అన్నీ బయటపడ్డాయి. ఇలా చూడండి, మా ఇంట్లో చిన్నప్పుడు ఫొటోస్ అండి. మా చిన్నప్పుడు ఫొటోసు మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం కదా, అన్నీ ఇలా ఫొటోస్ అన్నీ ముందు వేసుకున్నాము. మా పిల్లలతోటి మా తమ్ముళ్ళు అన్నీ ఫొటోస్ అన్నీ చూసుకుంటూ కూర్చున్నాం అనమాట. ఇలాగా మా చిన్నప్పుడు ఫొటోస్ అండి. అంటే స్కూల్లో డ్రామా ఇవండి, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అలాంటి ఫొటోస్ అన్నీ ఉన్నాయండి. అలాంటివి చూసుకుంటున్నాము. తీపి జ్ఞాపకాలండి, స్వీట్ మెమొరీస్. మా తమ్ముడు చిన్నప్పుడు మా తమ్ముళ్ళు అండి. ఇది వచ్చేసి మా తమ్ముడు చిన్నప్పుడు ఫోటో అండి. చాలా బాగుంది. గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ ముందుకు వెళ్ళేలా సపోర్ట్ చేయాలి మీరే. ప్లీజ్ లైక్ చేయండి. మా అబ్బాయి అండి. మా అబ్బాయి చిన్నప్పుడు ఫొటోస్ అండి. పిల్లల గురించి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. పిల్లలకు అసలు ఫోన్ ఇవ్వకండి. ఫోన్ ఇవ్వకపోతే వాళ్ళు ఎలా ఉంటారు అనేసి అడుగుతారేమో. అది వచ్చేసి గేమ్స్ ఆడేలా చూడాలి. పిల్లలు గేమ్స్ ఆడుకుంటే చాలా మంచిదండి. ఇది వచ్చేసి మా చెల్లెలు కూతురు అండి. మా చెల్లెలు చిన్నప్పుడు ఫోటో అండి. గేమ్స్ ఆడేలా చూడాలి వాళ్ళు. డే టైంలో వచ్చేసి క్యారమ్ బోర్డు, చెస్ అలా ఆడుకోవాలి. లేకపోతే సెట్ అండి. మా చిన్నప్పుడు సెట్ ఆడేవాళ్ళము. ఏబీసీ, తర్వాత అవి లిల్లీ రోజు అవి సెట్ అనేసి పేపర్లో రాస్తాం కదండి. అలాంటి ఆటలు ఆడేలా చూడాలన్నమాట. అలాంటి ఆటలు ఆడుకుంటే చాలా మంచిది. తర్వాత వచ్చేసి morning evening, morning 1 hour, evening 1 hour games ఆడేలా చూడాలి ఫ్రెండ్స్ తోటి బయటకు. క్రికెట్, షటిల్ బ్యాటు, వాలీబాల్ అలాగా అలాంటి ఆటలు ఆడుకుంటే చాలా మంచిది.
ఎప్పుడు ఫోన్ చూడకూడదండి. ఫోన్ చూస్తే చాలా ఇబ్బంది అండి పిల్లలకు వచ్చేసి. కళ్ళు చాలా సెన్సిటివ్ కదండి, కళ్ళకు ఎఫెక్ట్ కొడుతుందండి. అది ఎక్స్ప్లెయిన్ చేయాలి వాళ్ళకి మనమే. కళ్ళ గురించి అంత ఫోన్ గురించి చెప్పాలండి వాళ్ళకి. ఫోన్లో మంచివి ఉంటాయి, చెడువి ఉంటాయి, దాని గురించి చెప్పాలి మనము. ఫోన్ తగ్గించేసేందుకు ఇలాంటి ఆటలు ఆడుకునేలా చూడాలి. చదువుకునే టైంలో చదువుకోవాలండి, ఆడుకునే టైంలో ఆడుకోవాలి, అలాగనమాట. ఫ్రెండ్స్ తోటి ఆడుకునేలా చూడాలి వాళ్ళను, అప్పుడే మైండ్ ఫ్రెష్ అవుతుంది, బాగుంటుంది. నేనైతే మా అబ్బాయికి ఇప్పటి నుంచి ఫోన్ ఇవ్వకూడదని డిసైడ్ అయిపోయాను. అంటే ఫోన్ ఇవ్వకూడదంటే డే మొత్తం ఒక హాఫ్ అన్ అవర్ ఇవ్వాలి. హాఫ్ అన్ అవర్ తగ్గించి వేసుకోవాలన్నమాట. కొన్ని రోజులు హాఫ్ అన్ అవర్, తర్వాత తర్వాత 10 టైమ్స్ అలా, 10 మినిట్స్ 10 మినిట్స్ అలా ఇవ్వాలన్నమాట. అలా తగ్గించేసుకుంటూ పోతే వాళ్ళకి ఫోన్ ఉండదు. ఇంకా తర్వాత ఆటలు ఆడుకోవడం, రాసుకోవడం, చదువుకోవడం అలానే అన్నమాట, అలా ఉంటుంది. నేనైతే ఇలా డిసైడ్ అయిపోయాను అనమాట. మా అబ్బాయికి ఫోన్ ఇవ్వకూడదు, తగ్గించేసేయాలి అని డిసైడ్ అయిపోయాను అన్నమాట. ఈ వీడియో అయితే మీకు నచ్చిందా ఫ్రెండ్స్? మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫోన్లో వచ్చేసి మంచివి ఉంటాయి, చెడువి ఉంటాయండి. మనం యూట్యూబ్ ఛానల్ చేసేవాళ్ళు కూడా ఫోన్లో మంచివి పెట్టచ్చు, చెడువి పెట్టచ్చు. మనము నీతిగా, న్యాయంగా, బాగా కరెక్ట్గా ఉండాలంటే మంచిగా పెట్టుకుంటే చాలా మంచిది, బాగుంటుంది. నీతిగా న్యాయంగా ఉంటే ఎప్పుడైనా సక్సెస్ ఉంటుందండి. లైక్స్ వస్తాయి, వ్యూస్ వస్తాయి అనేసి ఏది పడితే అది పెట్టేస్తారు కొంతమంది. అలా కాదు, మనం కరెక్ట్గా ఉంటేనే బాగుంటుంది. అందుకనేసి ఫోన్ పిల్లలకు ఇవ్వకుండా ఇలా మనము ఆటల గురించి, అప్పుడు చిన్నప్పుడు వచ్చేసి మనం కబడ్డీ అలా ఆడేవాళ్ళం కదండి. అలాంటి ఆటలు ఆడుకుంటే చాలా మంచిదండి. ఇంకా చేతులు కాళ్ళు బాగా ఆడతాయి, ఎక్సర్సైజ్ చేసినట్టు ఉంటుంది వాళ్ళకు కూడా. ఎక్సర్సైజ్ చేస్తే చాలా మంచిది. ఎక్సర్సైజ్ కూడా చేయనివ్వాలి. డైలీ ఒక హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజ్ చేసినా చాలా మంచిదండి. ఎక్సర్సైజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, హెల్త్ బాగుంటుంది, చాలా బాగుంటుందండి. మా అబ్బాయి చిన్నప్పుడు ఫోటో అండి, చేనులో ఎలా కూర్చున్నాడు చూడు, ఎలా అవుతున్నాడు.
మీరు మీ పిల్లల గురించి ఎలా అనేసి చెప్పండి, మా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి? వీడియో చూసినప్పుడు లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే, మా ఛానల్ సపోర్ట్ చేస్తే కొంచెం మా ఛానల్ ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్. వీడియో అంటే అంత ఈజీనేం కాదండి. వీడియో చేయాలి, తర్వాత వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఎడిటింగ్ చేయాలి, చాలా ఉంటుంది. అప్లోడ్ చేయాలి అంతా మొత్తము అంత ఈజీనే ఉండదు. ప్లీజ్ మమ్మల్ని గుర్తించండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము ఒక లైక్ తప్ప ఏమి ఆశిస్తామండి? ఒక లైక్ కొట్టేస్తే సరిపోతుంది అంతే. ఒక లైక్ కొడితే ముందుకు వెళ్తుంది వీడియో, మా ఛానల్ ముందుకు వెళ్తుంది అనమాట. Please like, share and subscribe. మా అబ్బాయి చిన్నప్పుడు ఫొటోస్ అన్నీ. వీడియో మొత్తం చూడాలి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడాలి. అంటే ఎంత అండి, 5 మినిట్స్ 8 మినిట్స్ అలా పెడుతున్నాను అంతే. 8 మినిట్స్ 8 అంటే పెద్ద లాంగ్ వీడియో అనమాట. ఇదే లాస్ట్, ఇంకా 8 మినిట్స్ అంటే అదే పెద్దది. చూడండి ఫ్రెండ్స్, మొత్తం వీడియో అయితే చూడండి ప్లీజ్. పిల్లలు ఇలాంటి ఆటలు ఆడుకుంటే చాలా మంచిది చూడండి, మైండ్ ఫ్రెష్ అవుతుంది. ఇది కలర్ సెట్ అనమాట. డే టైంలో ఇలాంటి ఆటలు ఆడుకుంటే చాలా బాగుంటుంది. కలర్ సెట్ చేయాలి అని చెప్పేయాలండి వాళ్ళకు, దానిపైన పడుతుంది కలర్ సెట్ చేయాలి అనేసి. ఇది చూడండి, వాళ్ళు ఇలాంటి ఆటలు ఆడుకుంటే చాలా మంచిది. ఎప్పుడు ఫోన్ చూడడము, వాళ్ళు టీవీ చూడడము, సోఫాలో కూర్చొనేసి వాళ్ళు ఎప్పుడు టీవీ చూస్తుంటారు. మనం ఏదన్నా ఒకటి అన్నామనుకో లోపల బెడ్ పైన పెట్టి ఫోన్ చూసుకుంటూ కూర్చుంటారు అనమాట. మన ఫోన్ తగ్గించేసి ఇలాంటి ఆటలు ఆడుకోవడానికి చెప్పాలి పిల్లలకు, ఎలా విషయాలన్నీ చెప్పాలి. నేనైతే మా బాబుకి ఇప్పటి నుంచి ఇలా ఫోన్ ఇవ్వకూడదు అనేసి అనుకుంటున్నాను. మా తమ్ముడు చిన్నప్పుడు ఫోటో అండి. Please like, share and subscribe. Okay, bye. Thank you. Thanks for watching. Thank you friends.